దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క నల్లగొండ జిల్లాలో Run for Jesus అనేటువంటి కార్యక్రమం United pastors fellowship తరఫున మరి సుమారుగా 150 సంఘాలతో కలిసి మరి చేయడం జరుగుతూ ఉంటుంది. దానిలో భాగంగా మా యొక్క house of prayer church మరి 20 బ్రాంచులు మరి అనేకమైన ప్రజలందరూ కలిసి మరి యొక్క పట్టణంలో యేసు క్రీస్తు మన కొరకు ఆయన పుట్టి ఉన్నాడని, మన కొరకు ఆయన ప్రాణం పెట్టి ఉన్నాడని. చూడండి, సమాజంలో, దేశాల్లో, ప్రపంచాల్లో ఎక్కడైనా ఎన్నో సమాధులు ఉన్నాయి, కానీ ప్రతి సమాధి మూయబడింది. కానీ యేసయ్య సమాధి మాత్రమే తెరవబడి ఉంది. ఎందుకంటే సర్వ మానవాళి కొరకు ఆయన ప్రాణము పెట్టి ఉన్నాడు. ఎవరైతే నమ్మి విశ్వసిస్తారో, యేసు ప్రభువా నువ్వు దేవుడవని, నా పాపములు క్షమించు, నా అతిక్రమములు క్షమించని ఎవరైతే వారు విశ్వసించి హృదయమందు నమ్మి నోటితో పలుకుతారో వారికి రక్షణ కలుగుతుందని ఉన్నది. సో మరి యొక్క నల్గొండ పట్టణంలో సుమారుగా 150 సంఘాలతో అనేక మంది, వేలాది మంది ప్రజలు కలిసి మరి ఈ ఉదయకాలము ఈ పట్టణమంతా ప్రకటించడం జరిగింది. ఈ పట్టణములో మరి సహకరించిన సేవకులకును, అదేవిధంగా మరి పోలీసు యాజమాన్యానికి, ఈ యొక్క ఎన్జీ కాలేజ్ ఆ యొక్క యాజమాన్యానికి, అదేవిధంగా నాయకులకు, ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. Thank you.